కేటాయించాలి. బడ్జెట్లో ఉపాధి హామీకి అధిక నిధులు, ఉపాధి హామీకి నిధులు, ఉపాధి హామీకి నిధులు, ఉపాధి హామీకి నిధులు, ప్రజా సంక్షేమానికి నిధులు, ప్రజా సంక్షేమానికి నిధులు, ప్రభుత్వ రంగ సంస్థల పరిరక్షణకు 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 నిధులు. నశించాలి పేదల పట్ల కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, పేదల పట్ల ప్రభుత్వ రంగ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, పేదల పట్ల కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
బడ్జెట్లో తెలంగాణకు రావాల్సిన వాటా, బడ్జెట్లో తెలంగాణకు రావాల్సిన వాటా, బడ్జెట్లో తెలంగాణకు రావాల్సిన వాటా. తెలంగాణ పట్ల కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, తెలంగాణ పట్ల కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, తెలంగాణ పట్ల కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య.
విజ్ఞప్తి పత్రాలు ఇచ్చినా కూడా చేయలేదు. ఇక్కడ బీజేపీకి ఎనిమిది మంది ఎంపీలు గెలిచిన కిషన్ రెడ్డి కానీ బండి సంజయ్, ఎందుకంటే దేవుడన్నా దేవుడు, తెలంగాణకు దేవుడు అని చెప్పి ఏదైతే బండి సంజయ్ చెప్పిండో నరేంద్ర మోడీ మా దేవుడు అనేది, ఆ దేవుడు కాదు, రాష్ట్రానికి దయ్యం లెక్క ఉండి బడ్జెట్లో వాటా కలిగించకపోవటం అనేది బాధాకరం. నల్గొండ ఉమ్మడి జిల్లాల్లో మాచర్ల నుంచి సూర్యాపేట నుంచి రైల్వే లైన్ ఇప్పటిదాకా రాలేదు. మరి ఎంపీలుగా ఉన్న ఎనిమిది మంది బీజేపీ వాళ్ళు ఈ రాష్ట్రానికి ఒక రూపాయి కూడా పెట్టకుండా ఉండి సామాన్య బడ్జెట్ అని చెప్పి గొప్పలు చెప్పుకుంటూ ఇవాళ ఎవరైతే బండి సంజయ్ గారు ఇవాళ ప్రెస్ మీట్లో ఇచ్చిన దాంట్లో చాలా గొప్పది. అంటే బాగా డబ్బున్నోళ్ళకే పెట్టిన బడ్జెట్ తప్ప పేదవానికి ఇవాళ పేదవాడు ఇంకా పేద పేదవాడు పెరుగుతుంది అనేటట్టుగా ఇవాళ ఈ బడ్జెట్ ఉన్నది. ఈ బడ్జెట్ ఎందుకంటే తెలంగాణకు ఇవాళ బీహారు ఆంధ్రకి ఎంతైతే ఇస్తుండో తెలంగాణకి అంతకంటే ఎక్కువ ఇవ్వాలి. కానీ అసలు ఇవ్వకపోవటం, సున్నాగా ఇవ్వకపోవటం అనేది బాధాకరణం. ఎంపీలకు బుద్ధి తెచ్చుకోవాలి. బీజేపీకి సంబంధించిన ఎనిమిది మంది ఎంపీలు ఇప్పుడైనా తెచ్చుకొని పోయి నిర్మల సీతారామన్ చెవుల ఏదైనా చెప్పైనా ఈ రాష్ట్రానికి న్యాయం జరగాలనేటట్టుగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ నిరసనలు తెలుపుతుంది. కనుక అందరూ కూడా ప్రజలు ఇవాళ బీజేపీకి వ్యతిరేకించవలసిన బాధ్యత ఉన్నది.
నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కార్పొరేట్ అనుకూల బడ్జెట్గా ఉంది. ఈ బడ్జెట్లో పేదరిక నిర్మూలనకు సంబంధించినటువంటి అంశాలు ఎక్కడ కూడా ప్రస్తావన జరగలేదు. నిరుద్యోగ సమస్యకు పరిష్కారం చూపేటటువంటి విధంగా, ఉపాధి అవకాశాలని పెంచేటటువంటి విధంగా బడ్జెట్లో ఎక్కడ కూడా అవకాశాలు చూపించేటటువంటి ప్రయత్నం ఒక మాట వరుసకు కూడా మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. అదే రకంగా సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పన్నారు. ఆ ఉద్యోగాల భర్తీకి అవసరమైనటువంటి నిధుల్ని మంజూరు చేసేటటువంటి విధంగా ఈ బడ్జెట్లో ఎక్కడ కూడా ప్రస్తావన జరగలేదు. ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా, ఎల్ఐసి లాంటి సంస్థలన్నింటినీ కూడా అమ్మేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. దీంట్లో కార్పొరేట్ శక్తులకి వంద శాతం జొరబడేటటువంటి విధంగా అట్లాంటి హక్కులు కల్పించినటువంటి ప్రయత్నమే కనపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి మొండి చేయి చూపినటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి ఎనిమిది మంది బీజేపీ పార్లమెంట్లు ముక్కు నోరు చెవులు మూసుకొని ఉన్నట్టుగా కనబడతా ఉంది. వాళ్లకు ఏది కూడా కనపడినటువంటి పరిస్థితి, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కనపడేటటువంటి పరిస్థితి లేకుండా పోయినటువంటి పరిస్థితి ఉన్నది. అదే రకంగా దళితులు, మైనార్టీలు, గిరిజనులు, వెనుకబడిన తరగతులకు సంబంధించినటువంటి సంక్షేమానికి అవసరమైనటువంటి నిధుల్లో కోత పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఉపాధి హామీకి సంబంధించినటువంటి నిధుల్లో కోత పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఈ రకంగా చెప్తూ పోతే ఒకవైపు ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మకం ద్వారా తీసుకొచ్చినటువంటి డబ్బుల్ని పెడతామని చెప్పన్నారు. దేశాన్ని అప్పుల ఊబిలోకి నెట్టేటటువంటి విధంగానే ఈ బడ్జెట్ ఉంది తప్ప పేద ప్రజల్ని ఆదుకునేటటువంటి విధంగా బడ్జెట్ లేదు. కార్పొరేట్ శక్తులకు సంబంధించినటువంటి వాళ్ళ అప్పుల్ని మాఫీ చేసేటటువంటి విధంగానే ఉంది తప్ప పేదలకు మేలు చేసేటటువంటి బడ్జెట్గా లేదు. నిత్యావసర వస్తువుల ధరలు ఇవన్నీ కూడా తగ్గించేటటువంటి బడ్జెట్గా ఉండాలి. పార్లమెంట్లో ఈ విషయాల మీద పూర్తిగా చర్చించి ప్రజలకు అనుకూలమైనటువంటి బడ్జెట్ తీసుకురావాలని చెప్పి ఈరోజు సిపిఎం పార్టీ దేశవ్యాప్తంగా నిరసన తెలియజేయడం అనేటటువంటి జరుగుతోంది.
ప్రవేశపెట్టిన దాంట్లో తీవ్రమైనటువంటి తెలంగాణకు అన్యాయం జరిగింది. దాంతోపాటు అసలు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఆ బడ్జెట్ విషయంలో ప్రధానమైనటువంటి విద్య, వైద్యం సంబంధించిన దానికి నిధులు కేటాయించిన పరిస్థితి లేదు. దాంతోపాటు ఉపాధి హామీ రంగాన్ని మరింత కుదేలు చేసే విధంగా పరిస్థితి ఉన్నది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి నిధులు తగ్గించడం అనేది సరైంది కాదు. ఇంకా కార్మికులు, ప్రజలంతా కూడా గ్రామీణ ప్రాంతాలు కాదు పట్టణ ప్రాంతాలకు కూడా ఉపాధి హామీని విస్తరించాలని చెప్పి కోరుతా ఉంటే ఉన్న నిధులు కూడా తగ్గించడం అనేది సరైంది కాదు. బడ్జెట్ వెంటనే పునఃపరిశీలన చేసి విద్యా వైద్యానికి నిధులు పెంచాలి, ఉపాధి హామీకి నిధులు పెంచాలి, నిరుద్యోగ సమస్య పరిష్కారానికి నిధులు పెంచాలి, ప్రభుత్వ రంగ సంస్థల పరిరక్షణ కోసం చర్యలు తీసుకోవాలి తప్ప మొత్తం ఇది కార్పొరేటు బడ్జెట్ లాగా ఉంది. దీనికోసము సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ పిలుపు మేరకు నల్గొండ పట్టణంలో ఈరోజు నిరసన తెలియజేసినాం. బడ్జెట్ వెంటనే మార్పులు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.